హలో అండి, మొన్న మేము పొలంలో విత్తనాలు చల్లామండి. Welcome to our channel Pracha Talks. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ పొలంలో విత్తనాలు చల్లిన తర్వాత ఒక నైట్ అంతా ఉంచేసి రెండో రోజు సాయంత్రం ఈ నీటిని బయటకు తీసేసుకోవాలండి. పొలాన్ని ఆరబెట్టుకోవాలి. అప్పుడే పొలంలో వేసిన విత్తనాలు మొక్క బాగా వస్తాయండి. అలాగా పొలం ఆరబెట్టి మొక్క వచ్చిన ఐదు రోజులకు నేను మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, పొలంలో మొక్క అయితే బాగా వచ్చిందండి. చిన్న మొక్క కదా, అందుకే సరిగ్గా కనిపించడం లేదు. చల్లిన విత్తనాలు కూడా కనబడుతున్నాయండి. ఇంకా ఇలాంటప్పుడు ఈ విత్తనాలను తినడానికి చిలకలు పక్షులు బాగా వచ్చి వాలుతూ ఉంటాయి. మాకైతే చిలకలు బాగా ఎక్కువగా ఉన్నాయండి. ఆ చిలకలు వచ్చి వడ్ల గింజలు మొత్తం తిరగేసేసి ఆకుముడి మొత్తం పాడు చేసేస్తాయి. ఇంకా అస్తమానం కాపలా కాస్తూ ఉండాలి. ఇంకా ఇలాగ కాపలా కాయలేక మా ఆయన అయితే సన్న దారం లాంటిది తెచ్చి లైన్ లైన్లుగా దారాన్ని కట్టారు. ఇలాగే ఆకుమడంతా కూడా పక్షులు కాకులు చిలకలు వచ్చి వాలకుండా కట్టేశారు. ఇంకా రావు, వచ్చినా కూడా ఒకటి రెండు వాలుతాయి కానీ గుంపులు గుంపులుగా అయితే రావండి. ఒక పదిహేను రోజులు ఆకుమడిలో చిలకలు రాకుండా చూసుకుంటే ఆకుమడంతా చాలా బాగా వచ్చేస్తుందండి. మేమైతే ఆకుమడికి ఇంకా నీళ్ళు పెట్టలేదండి. నైట్ వర్షం పడింది, బాగా నీళ్లు పడ్డాయి. పల్లాల్లో గుంటల్లో ఉన్న చిన్న మొక్క ఎదగలేదు, మునిగిపోయింది. అందుకని ఈ నీటిని బయటకైతే తీసేసుకోవాలి. తర్వాత రెండు రోజులు ఆగి ఆకుమడికి మొక్కతడైతే పెట్టుకోవచ్చండి. తర్వాత రెండు రోజులకి పొలం బాగా ఆరిందండి. చిన్న మొక్క కూడా కొంచెం ఎదిగింది. ఇంకా మేము కూడా ఆకుమడికి నీళ్ళు పెట్టడానికి పొలం దగ్గరికి వచ్చాము. మాది డీజిల్ ఇంజిన్ కాబట్టి ఇంజిన్లో డీజిల్ వేసుకుని మా ఆయన ఇంజిన్ వేశారు. తర్వాత ఈ నీరు మెల్లిగా ఆకుమడిలోకి వెళ్తూ ఉంటుందండి. ఆకుమడికి కంతలు కట్టేస్తున్నాయి, అందుకనే కంతలు తీసేసి తోడుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ మా ఆయన ఇంజిన్ వేసి తోడిన నీళ్ళని పారతోటి గట్టు నరికి కంతలు తీసి ఆకుమడిలోకి పెడుతున్నారు. ఇప్పటికి ఆకు వేసి వారం రోజులు అవుతుంది. నేల బాగా ఆరిందండి. ఇంకా ఆకుమడి మొత్తం తడిసేలాగా నీళ్ళనైతే తోడుకుని నీళ్లు మళ్ళీ బయటకు వెళ్ళిపోకుండా మళ్ళీ గట్టు వేసుకుని కంతలు కట్టేసుకోవాలి. ఇలాగా ఆకుమడంతా కూడా మేము నీళ్లు తోడేసుకున్నామండి. ఇంకా తర్వాత రోజు మందు చల్లుకోవాలి. ఇది ఆకుమడే కాబట్టి మందు అయితే ఎక్కువగా పట్టదండి, కొద్దిగా సరిపోతుంది. డిఏపి కొద్దిగా, అందులోకి సరిపడా యూరియాను వేసుకుని బాగా కలుపుకుని పొలం దగ్గరికి తెచ్చుకున్నాము. మందు చల్లుకోవడం వల్ల ఆకు తొందరగా ఎదుగుతుందండి. మేము వర్షాకాలం పంట కాబట్టి నెల రోజులు దాటిన తర్వాత ఊడి పూడ్చుకుంటాము. ముప్పై రెండు రోజులకు, ముప్పై మూడు రోజులకు, ముప్పై ఐదు రోజులకు కూడా ఊడ్చుకుంటాము. అప్పుడే వర్షాలు పడ్డా కూడా చేను మునిగిపోకుండా ఉంటుంది.
అదే లేత కూడిస్తే మూన దెబ్బతింటుంది. అందుకని ఆకు కొంచెం ముదిరిన తర్వాత ఊడ్చుకుంటామండి. ముందు రోజున నీళ్ళు తోడాం కాబట్టి మడిలో నీళ్లున్నాయి. ఇంకా మా ఆయన మళ్ళీ దిగి మందు చల్లుతున్నారు. కొంచెమే కదా, అందుకని తొందరగానే చల్లుకోవడం అయిపోద్ది. ఇంకా మందు వేసామంటే ఊడుపు కోసం పొలాన్ని రెడీ చేసుకోవాలి. మందు వల్ల మళ్ళీ ఆకు తొందరగా ఎదుగుతుందండి. రోజు రోజు కంటే ఇంకో రోజుకి చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు పలచగా కనపడుతున్నా సరే తర్వాత చాలా ఒత్తుగా పచ్చగా చాలా చాలా బాగా కనబడుతుందండి. ఇలాగ మా ఆయన మందు కొట్టిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.